అంతే కదా?
అంటే మా ఆడవాళ్ళకి తెలియలేదు అనుకున్నావా?
ఆడవాళ్ళ కాదు, నీకు తెలియలేదు, ఆడవాళ్ళకు ఉంది తెలివి. ఏమా?
ఓ అక్క, నారాజ్ కాకే అక్క, నీ దగ్గరికి తర్వాత వచ్చావు, 2 నిమిషాలు ఆగరాదు.
ఇప్పుడు నేను అడుగుతాను.
ఆ.
నువ్వు రింగ్ రోడ్ ఇట్లా పోయినావు కదా, ఇట్లా వస్తున్నాం మన ఇద్దరం.
ఆ. ఆ.
ఒక 500 రూపాయల నోటు, ఒక 2000 రూపాయల నోటు ఉంది.
ఆ. ఆ.
నువ్వేం తీసుకుంటావు?
మా ఆడవాళ్ళైతే 500 రూపాయల నోటు తీసుకుంటారు.
మగవాళ్ళు రెండు తీసుకుంటాం.
ఒరే తెలివి సచ్చినోడా, 2000 రూపాయల నోటు చెల్లట్లేదు, అడుగు కావాలంటే వెనకలున్నాడు అన్న.
ఆ. సారీ సారీ, ఇది ఒకటి మర్చిపోయినా.
ఆ.
ఇంకా నువ్వేమన్నా అడుగు చెప్తా.
హలో, నాకు చిన్న డౌట్ ఉందండి.
ఆ, అడగండి.
ఇగో ఏనన్నా అడుగుతారా? నా ఒకసారి ముందుకు రానా?
అన్నగారు, రా అన్న.
చూడ్డానికి కాదు, గణేష్ చేతిలో లడ్డు కూడా లడ్డు లాగా ఉంటది లేదు, కానీ నువ్వు మాత్రం లడ్డు లడ్డు నువ్వు అన్న, మామూలు కాదు.
అన్నకు ఒకసారి గట్టిగా చప్పట్లు.
సరేగా, నాకు చిన్న డౌట్ అన్న. ఎప్పుడు చూసినా, ఎక్కడ చూసినా ఫైర్ స్టేషన్ లాంటి కత్తి లాంటి కుర్రాలే పనిచేస్తూ ఉంటారు.
ఆ. ఓకే. ఒప్పుకున్నారు కదా కత్తి లాంటి కుర్రాలని.
ఇలాంటి అందమైన అమ్మాయిలు ఎందుకు పనిచేయరన్నా?
నేను చెప్తాను అన్న, దాని సమాధానం మన దగ్గర ఉంది. ఫైర్ స్టేషన్ లో కత్తి లాంటి కుర్రాలు పనిచేస్తారు, అమ్మాయిలు పనిచేయాలంటే అమ్మాయిలకు మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలియదు కాబట్టి, అంతే కదా?
ఆ, బాగా కొడుతున్నారు సపోర్ట్. పొద్దున్నేసాక మీ అమ్మ పొయ్యి వెలిగించేది వంటలు కావబ్బా. మామూలు కొట్టట్లేదు సపోర్ట్. ఇగో నాకు ఒక చిన్న డౌట్, అందరూ మామూలుగా మొహాలు కనపడేటట్టు వచ్చినారు, కానీ ఆ పిల్లోడు ఏ మూతికి గోచుకుంటూ కట్టుకొచ్చుకున్నాడే.
అతను మ్యాన్ ఆఫ్ మాస్క్ అతను.
ఆ?
Man of mask.
ఏమి నీకేమన్నా కరోనా ఉందా? ముందు చెప్పు, పక్కన ఎవరు ఉన్నాం.
ఆ సరే, ఇవన్నీ కాదు కానీ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మంచి మంచి గోల్స్ ఉన్నాయి కదా?
సరే, ఆ. ఆ. ప్రతి మనిషికి కొన్ని గోల్స్ అంటూ ఉంటాయి.
ఆ.
అలా నాకు నీకేమైనా గోల్స్ ఉన్నాయా?
అమ్మో, నాకైతే పెద్ద గోల్ మా ఇంటి పక్కన ప్లే గ్రౌండ్ ఉంటుంది ప్యాలెస్ దగ్గర. ఆ రోజు పొద్దున ఈ బాల్ తీసుకు గ్రౌండ్ లో వేసేస్తుండే.
అలా ఏసీ వేస్తే నెత్తి మీద ఉన్న బొచ్చంతా రాలిపోయింది.
ఇంకోటి కూడా ఉంది నా దగ్గర.
ఏంటది?
నాకంటూ ఒక పెద్ద గది కావాలి.
పెద్ద గది.
దాని నిండా ఫుల్ ఏసీ.
ఏసీ.
దాని నిండా క్యాష్.
క్యాష్.
అందులో నేను ఒక్కనే ఉండాలి, నా మాట చెల్లుబాటు కావాలి.
అయితే నువ్వు ఏటీఎం సెంటర్ లో సెక్యూరిటీ గార్డ్ లా ఉండాలి. అక్కడ జరుగుతాయి డబ్బులు, ఏసీ.
ఇంకోటి కూడా ఉంది.
ఏంటి?
నేను కూర్చున్న చోటే డబ్బులు పెట్టాలి, వెళ్ళిపోవాలి అందరూ.
ఏది ఇంకోసారి అడుగు.
నేను కూర్చున్న చోటే డబ్బులు పెట్టాలి, వెళ్ళిపోవాలి.
అన్న, ఇక్కడ ఉప్పల్ పక్కన సులభ కాంప్లెక్స్ ఉందా? ఆడ కూర్చోబెట్టండి, నేను తీసుకుపోయి కూర్చున్న చోటుగా పెడతారు డబ్బులు వచ్చి.
ఇవన్నీ కాదు వినోదిని, కాంప్రమైజ్ అయిపోదాం.
ఆ. ఆ.
నాకు డౌట్ ఉంది, క్లియర్ చేయాలి ఇప్పుడు.
ఏంటి?
నా డౌట్ ఏంటంటే, ఏమండి, నేను చూడడానికి ఎర్రగా ఉంటా.
ఆ. అది ప్రపంచం అంతా తెలుసు.
మా ఆవిడ చూడడానికి ఎర్రగా ఉంటది.
అది మీ పక్కింటోడికి తెలియాలి.
కానీ నాకు పుట్టినోడు మాత్రం నల్లగా ఉంటాడు. అది ఏమంటది?
ఏంది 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 నా నల్ల చొక్కనా? వీడు ఎర్రగా ఉంటాడంట.
అవును.
వీళ్ళ ఆవిడ ఎర్రగా ఉంటుంది.
Yes.
పుట్టిన కొడుకు నల్లగా పుట్టిన మీ ఇంట్లో పెత్తనం ఎవరిది?
నల్లగా ఉంటాడు, ఏమంటది? ఇంకెవరిది? మా ఆవిడది.
పెత్తనం మీ ఆవిడ తిన్నప్పుడు విత్తనం ఎవరిదైతే నీకు ఎందుకురా?
వాళ్ళు ఎందుకు నవ్వారు నాకు అర్థం కాదు ఇప్పటికీ.
వాళ్ళకి అర్థమైంది కాబట్టి నవ్వారు, నీకు అర్థం కాలేదా?
వినోద్, నీ పని కాదు కానీ మొన్నటికి మొన్న
ఆ. ఆ.